చేసుకుంటే నీకే మంచిది.
Hello, good evening. Welcome to ARS News Channel. విదేశాల్లో లక్షల జీతం వదిలేసి మరీ వచ్చాను. ఇన్ని రోజులు అందుకే సైలెంట్గా ఉన్నా. జనసేన వీరమహిళ Kota Vinuta selfie video. Srikalahasti Janasena బహిష్కృత నేత కోట వినుత రీసెంట్గా ఒక సెల్ఫీ వీడియో విడుదల చేయడం జరిగింది. డ్రైవర్ రాయుడు హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వినుత కోట కొన్ని రోజుల్లోగా జైల్లో ఉన్నారు. అనంతరం చెన్నై కోర్టు బెయిల్ మంజూరు చేయడంతో జైలు నుంచి విడుదలయ్యారు. అయితే జైలు నుంచి విడుదలైన ఇన్ని రోజులకు కోట వినుత వీడియో విడుదల చేయటం చర్చనీయాంశంగా మారింది. అది కూడా చనిపోక ముందు డ్రైవర్ రాయుడు తీసిన సెల్ఫీ వీడియో అంటూ ఓ వీడియో విడుదల చేయడం జరిగింది. ఆ వీడియో వైరల్ అవుతున్న సమయంలో కోట వినుత వీడియో విడుదల చేయటం ప్రాధాన్యం సంతరించుకుంది. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి రాజకీయాలు మరోసారి వేడెక్కాయి. శ్రీకాళహస్తి జనసేన నేత కోట వినుత డ్రైవర్ రాయుడు మరోసారి వార్తల్లోకి ఎక్కారు. చనిపోకముందు రాయుడు తీసినట్లుగా చెప్తున్న ఒక సెల్ఫీ వీడియో సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. సుమారుగా 19 నిమిషాలు ఉన్న ఈ video Rayudu Srikalahasti TDP MLA Sudheer Reddy మీద చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. అయితే ఈ వ్యవహారం ఇలా ఉండగానే కోట వినుత ఒక సెల్ఫీ వీడియో విడుదల చేశారు. రాయుడు సెల్ఫీ వీడియో వైరల్ అవుతున్న సమయంలోనే వినుత కోట వీడియో విడుదల చేయడంతో చాలా చర్చనీయాంశంగా మారింది. డ్రైవర్ రాయుడు హత్య కేసులో తమకు ఎలాంటి ప్రమేయం లేదంటూ ఓ సెల్ఫీ వీడియోలో చెప్పుకొచ్చారు. తాము తప్పు చేయలేదు కనుకే 19 రోజుల్లోనే బెయిల్ మీద బయటకు వచ్చామంటున్నారు. త్వరలోనే క్లీన్ చిట్తో బయటపడతామని కోట వినుత సెల్ఫీ వీడియో ద్వారా తెలియజేశారు. లక్షల్లో జీతం ఉన్నా వదిలేసి వచ్చాము. అందరికీ నమస్కారం. మనసు నిండా పుట్టెడు బాధతో మీ ముందుకు వచ్చాను. చేయని తప్పుకు మేము జైలుకు వెళ్ళినందుకు నాకు బాధగా లేదు. కానీ మేము చంపామని ప్రచారం చేయడం చాలా బాధగా ఉంది. అతని మరణంతో మా ప్రమేయం లేదని కోర్టు భావించింది. అందుకనే 19 రోజుల్లోనే నాకు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. విదేశాల్లో లక్షల జీతం వదులుకొని రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు మేలు చేయాలనే కానీ ప్రాణాలు తీయడానికి కాదు. అలాంటి మానవత్వం మాకు లేదు. ఈ కేసులో క్లీన్ చిట్తో బయటకు వస్తాం.
ఈ కేసు చెన్నై కోర్టులో విచారణలో ఉన్నందున ఇంతకు మించి నేను ఎక్కువగా మాట్లాడటం సరికాదు. మేము ఏ తప్పు చేయలేదు. నిజాలు శివయ్యకు తెలుసు. ధైర్యంగా పోరాడతాం. పవన్ కళ్యాణ్ గారి కలిసేందుకు ప్రయత్నిస్తున్నాను. అందుకే ఇన్ని రోజులు దీనిపై మాట్లాడలేదు. త్వరలోనే దీనికి సంబంధించిన అన్ని ఆధారాలతో వీడియోలు బయటపెడతాను. మరోవైపు రాయుడి సెల్ఫీ వీడియో చెప్తున్న దానిలో సంచలన ఆరోపణలు ఉన్నాయి. కోట వినూత ఆమె భర్త కోట చంద్రబాబును చంపాలని కుట్ర చేసినట్లుగా ఆరోపణలు ఉన్నాయి. ఇందుకోసం ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి 30 లక్షలకు కుదుర్చుకున్నారని, ముందుగా 20 లక్షలు ఇచ్చారని రాయుడు ఓ సెల్ఫీ వీడియోలో విడుదల చేసి ఆరోపించారు. కోట వినూత దంపతులు చంపేందుకు రెండుసార్లు ప్రయత్నించినట్లు ఆరోపించారు. కొట్టే సాయి ప్రసాద్ తనతో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డికి పరిచయం చేశాడని, తన నుంచి కోట వినూత దంపతులకు సమాచారం సేకరించేవాడినని ఆ వీడియోలో ఆరోపించారు. కోట వినూత దంపతుల వద్ద శ్రీనివాస్ అలియాస్ రాయుడు డ్రైవర్గా పనిచేసేవాడు. అయితే జూలై 7న రాయుడు హత్యకు గురైన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ హత్య కేసులో కోట వినూత, ఆమె భర్త చంద్రబాబుతో పాటు మరో ముగ్గురిని చెన్నై పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. అయితే 19 రోజులలో గడవగానే కోట వినూత బెయిల్పై మంజూరు చేయడం జరిగింది. Thank you for watching.